Hello hi friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే లాస్యని స్కూల్ నుండి తీసు అదే స్కూల్ నుండి తీసుకెళ్ళి దాని యూనిఫామ్ కొనేసాం కదా మనం. సో ఆ యూనిఫామ్ కుట్టించి దానికైతే షూస్ కొనాలన్నమాట. వీడియో మొత్తం చూడండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ మీకు కామెంట్స్లో చాలా మంది నేను ఈ వీడియో పెట్టిన మంచి కామెంట్స్ అయితే చేస్తున్నారు, చాలా thanks అండి. అందరూ చాలా ఎక్కువ మంది సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు అనమాట. అందరికీ చాలా thanks. మీరు ఇలా సపోర్ట్ చేయండి, మనం ఇంకా ముందుకెళ్ళగలం అనే నమ్మకం నాకు. మీరు అలా సపోర్ట్ చేస్తుంటే నాకు ఇంకా యాక్టివ్గా ఉందన్నమాట. అంటే ఇంకా వీడియోస్ చేయాలి చేయాలి అన్న కోరిక అయితే పెరుగుతుంది. సో మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి. ఇప్పుడైతే లాస్ట్ దగ్గరికి వెళ్ళి స్కూల్ స్కూల్ నుండి తీసుకెళ్ళి యూనిఫామ్ కుట్టిద్దాం. వీడియో మొత్తం చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయాను అనమాట. అంతే, మన మేకప్ మన స్టైల్ అంతా అంతేనమాట, అయిపోయింది మొత్తం. సో జడైతే వేసుకున్నాను, ఎప్పుడు రొటీన్ అనమాట. నా ఫేస్కి ఏ హెయిర్ స్టైల్ మ్యాచ్ అవుతుందో కొంచెం మీరు కూడా చెప్తే బాగుంటుంది, ట్రై చేస్తాను. నాకు ఏం బాగుంటుందో నాకే తెలియదు. ఆపే ఫ్రెండ్స్, యూనిఫామ్ అయితే ఇది పట్టుకెళ్ళిపోదాం. ఈ సంచిలో పెట్టి పట్టుకెళ్దాం. ఎప్పటికి ఇస్తారో తెలియదు మరి. నాకైతే లాస్యని ఎంత బేగ యూనిఫామ్లో చూడాలి అని ఉందన్నమాట. ఇవి వచ్చేసి పనస్తనులు అనమాట. పనస్తనులు ఒక నాలుగు మూడు మామిడి పళ్ళు అయితే మా చెట్టువే పనస్తనులు కూడా. సో మన సబ్స్క్రైబర్ అయితే పాడేళ్ళు ఒకరు ఉన్నారనమాట. లాస్ట్ స్కూల్ వెనకాలే ఉంది వాళ్ళ హౌస్ అయితే. సో అందుకే వాళ్ళకి అలా స్కూల్ తీసుకొచ్చినట్టు వెళ్ళి వాళ్ళకి ఇచ్చేద్దాము అనేసి అయితే కవర్లో పెడుతున్నాను అనమాట. మొన్న వెళ్ళాము పిలిచారనేసి, కానీ వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళలేదనమాట. వాళ్ళకైతే అవి ఇచ్చేసి స్కూల్కి అయితే వచ్చానమాట. చూడండి పిల్లలందరూ ఇప్పుడే ఇంకా బయటకు వస్తున్నారనమాట. వీడియో వచ్చేసి స్టేబుల్గా లేదు, అందుకే స్లో మోషన్లో పెట్టాను అనమాట.
లాస్య అమ్మ వచ్చిందా? అమ్మ వచ్చింది.
వచ్చేస్తావా? వచ్చే సరేరా. బ్యాగు పలక సర్దేసుకో, అన్నీ సర్దేసుకో, సర్దుకోమ్మా, సర్ది తెచ్చేసుకో, అన్నీ తెచ్చేసుకో, అన్నీ తెచ్చేసుకో.
బ్యాగ్ తీసుకొని బయటికి రమ్మంటే అసలు అక్కడ నుండి కదలట్లేదు అనమాట. ఎన్నిసార్లు పిలిచినా రావట్లేదు, ఎందుకో మరి బాగా నచ్చిందేమో ఇక్కడ. ఇంకా అది రాలేదు కదా అని నేనే లోపలికి వెళ్తున్నాను అనమాట. బ్యాగ్లోని పలక తెట్టేసుకో, వెళ్ళిపో. ఎవరు ఇచ్చారులే బేగా, ఎట్టుకోమా బేగా, పలక తెట్టుకో. రావా మరి నీ పలకేది? సరే సరే అదితే అదితే సరే సరే పెట్టాయి. స్కార్ఫ్ ఏది? దా దా. బాయ్ వీక్షి, నువ్వు అక్కలతో వచ్చేస్తారేనా? నీదేది క్యారేజ్? క్యారేజ్ ఏది? ఆసియా అక్క దగ్గర ఉందా? క్యారేజ్ కోసం అయితే పైకి వచ్చామన్నమాట. పైనుండి అయితే స్కూల్ ఇలా కనిపిస్తుంది. ఇంక అందరి పేరెంట్స్ అందరు ఇప్పుడు కింద
ఇందు కింద దానికి వేయలేదా?
ఒక రెండే అదే తినలేకపోతుంది, ఇంక కింద దానికి ఎంటేస్తా.
అంటే
ఏది ఇది? ఇది అసలు ఫ్రై నంచుకోలేదా మీ ఫ్రెండ్? వాళ్ళకని ఇవ్వాలి కదా నువ్వు, నువ్వు తినకపోతే.
విక్సి కొన్ని ఇంత ఇద్దాం ఇంత ఇద్దాం అనుకున్నాను, కొంచెం ఇచ్చింది అన్నమాట.
మరి ఇమ్మ ఇవ్వు, నేను తినను కదా, వాళ్ళకి వేసే అని చెప్పాలి కదా నువ్వు.
బాటిల్ ఇది ఒలగదు కదా.
అలాగా ఆ చారు కూడా తా చారు వాటర్ కూడా తాగలేదు, నీళ్ళు కూడా తాగలేనట్టుంది,
ఉం?
నీళ్ళు కూడా తాగలేనట్టుంది.
ఎటు నాది ఇదే బరువు ఉన్నది.
లాస్యని తీసుకుని అయితే పాడేరు వచ్చామన్నమాట. వస్తున్నాము. ఈరోజు శుక్రవారం కదండి, ఈరోజు సంత జరుగుతుందనమాట. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, దుకాణాలన్నీ ఎత్తి పెట్టేస్తున్నారు. రా లాస్ట్కి వచ్చేసి డ్రాయర్లు కొందాం అనేసి చెప్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే టైలరింగ్ షాప్కి వెళ్ళాలి, నాకు తెలిసిన షాప్ ఒకటి ఉంది, కానీ నేను ఎప్పుడు కుట్టించలేదులేండి. బట్టలు అయితే ఫస్ట్ అక్కడ ఇచ్చేసిన తర్వాత షూస్ కొనేసుకొని ఇంకా కూరగాయలు కొనుక్కొని రావాలన్నమాట. చూద్దాం, మనం కొనడానికి నాలుగు వందలు అయిపోయింది ఒక జతకి. ఇప్పుడు కుట్టడానికి జతకి ఎంత తీసుకుంటారో తెలీదు. అనవసరంగా తొందరపడ్డానేమో. టీచర్ చెప్పింది ఆల్రెడీ నీకు చెప్పాను కదా రెడీమేడ్ ఉంటుంది కొనుక్కోవచ్చు అనేసి, నువ్వే ఎందుకు కొనిసావు అని. మేమైతే టైలరింగ్ షాప్కి వచ్చామన్నమాట. ఆ యూనిఫామ్ అయితే ఇచ్చేసాము. చెప్తున్నాను క్లాత్ ఎక్స్ట్రా ఉంది, కొంచెం పెద్ద సైజులో కుట్టండి, కొంచెం పెద్దగా కుట్టండి అనేసి. అతనేమో ఎక్స్ట్రా ఏం లేదు కరెక్ట్గా ఉంది అనేసి అంటున్నారు. లాస్ట్ అయితే కొలతలు తీసుకున్నారనమాట. అది వెళ్ళమంటే నాకేం కొనివ్వలేదు, వెళ్ళను డ్రింక్ కావాలనేసి అంటుంది. ఈ వర్షంలో చలిలో డ్రింక్ ఎందుకని నేను అలా అంటున్నాను అనమాట. అందుకే అలిగి వెళ్ళను కొలతలు తీసుకొని అంటుంది అనమాట. ఇంక మొత్తానికి అయితే కొలతలు తీయించేసాము. తీయించిన తర్వాత అయితే దానికి కావాల్సింది డ్రింక్ కొనిచ్చేసామన్నమాట. పోనీలే చాలా రోజులు అయిందని. అలానే అడిగినవన్నీ ఇచ్చేస్తున్నావు ఏంటక్క అని అనొద్దు, నేను మ్యాక్సిమం దాన్ని కన్విన్స్ చేయడానికే చూస్తానన్నమాట. ఇంకా అక్కడ నుండి అయితే చెప్పుల షాప్కి వెళ్ళిపోయాం.
చెప్పుల షాప్కి black shoe next white shoe ఉండాలి కదా, సో రెండు జతలు ఉండాలి. వాళ్ళైతే తీసి చూపిస్తున్నారనమాట. ఇదైతే బాగా లాస్యకి కరెక్ట్ సెట్ అయిపోయింది అనమాట. వేసుకొని చూస్తే చూడండి బాగా సరిపోయింది, కరెక్ట్ సైజ్ అనమాట. నేను చూడడానికి కూడా బాగుంది ఇది.
మనకు కావాల్సింది వైట్ అండ్ బ్లాక్ షూ కాబట్టి రెండు కూడా చూపించమన్నాం అనమాట. మా ఆయన వచ్చేసి వేసి చూస్తున్నారు సరిపోయిందా లేదా అనేసి.
సరిపోతుంది సరిపోతుంది. ఇలా ఇలా కట్టుకునే అవసరం లేదు కదా, కట్టుకునే అవసరం లేదు కదా. ఇంకో జత, ఈ రెండు జతల అవి ఒకటి అదే వైట్ చూపించాను.
ఈ ఒకటి అయ్యి ఒకటి
వైట్ ఇస్తాను సార్, వైట్ అడిగారు కదా, వైట్
ఒకటి ప్యాంట్ అయితే ముందు వెనక వెనకాల ముందే కొంచెం లూజ్ అయింది, లూజే ఉండాలి కదా.
తొమ్మిది పది రెండు పది సరిపోద్ది సరిపోద్ది.
అమ్మ ఇది బాగుంది.
ఇంకా వైట్ షూ కూడా అడిగామన్నమాట. ఇది కొంచెం పెద్ద సైజ్ అయింది, పర్లేదులేండి నెక్స్ట్ ఇయర్ దాకా పనికి వస్తుంది కదా అనేసి అయితే ఇది కూడా చూ వేసి చూస్తున్నారనమాట మా ఆయన. సో ఇంకా బేరం సంగతికి వస్తే రెండు వచ్చేసి రెండు జతలు వచ్చేసి ఆరు వందల ఎనభై రూపాయలకి అయితే చెప్పారనమాట. మేము ఇంకా తీసుకుందామని ఫిక్స్ అయిపోయాం, మళ్ళీ పది షాపులు తిరగాలని లేదు. ఇంకా బేరం అయితే అడుగుతున్నారనమాట మా ఆయన, తగ్గించండి అనేసి అంటే అతను వచ్చేసి ఆరు వందలు ఇవ్వండి, ఆరు వందల యాభై ఇవ్వండి రెండింటికి అనేసి అంటున్నారు. ఇంకా మా ఆయన వచ్చేసి ఏడు యాభైకి అయితే అడిగారు, సారీ ఐదు యాభైకి అయితే అడిగారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసి ఐదు డెబ్బై ఇవ్వండి అనేసి అన్నారు. మా ఆయన అయితే ఇంకా కాకనే కాదు ఐదు యాభై అయితే తీసుకుంటామని చెప్పి ఐదు యాభైకి అయితే తీసుకున్నాం అనమాట. మొత్తానికి తీసేసుకున్నాం. ఇంకా తీసుకున్న తర్వాత అయితే అక్కడ నుండి బయలుదేరిపోయామండి.
వచ్చేసిన తర్వాత అయితే కూరగాయలు అవి కొనాలి కదా, ఇంకా అవి ఉండిపోయాయి అనేసి అయితే అలా వచ్చాము. తర్వాత వచ్చేసి నాకైతే ఫ్రైడ్ రైస్ కావాలి తినాలని అనిపిస్తుంది అనేసి అన్నాను అనమాట. సరే అని చెప్పి ఒక దగ్గర అయితే ఆపామన్నమాట. అక్కడ లాస్య వాళ్ళ నాన్న అయితే ఆడుకుంటున్నారు. పైన పక్కనేమొచ్చి సాంగ్స్ వేసున్నారనమాట. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మేమైతే రెండు ఫ్రైడ్ రైస్లు చెప్పాము. ప్లేట్ సిక్స్టీ రూపీస్ అంట. పర్లేదు సిక్స్టీ రూపీస్, ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళినా కూడా రేట్లు చాలా ఎక్కువగానే ఉంటాయి. ఇంకా ఆల్రెడీ మేము తీసేసుకున్నాం, తినడం కూడా అయిపోతుంది. మా ఆయనే ఫస్ట్, మా ఆయన ఏంటంటే ఐదు నిమిషాల్లో తినేస్తారు, నేను తినడానికి అరగంట పడుతుంది. సో అందుకే మా ఆయనకే ముందు ఇచ్చేస్తాను అనమాట. నేను ఎంత ముందు ఇచ్చినా అది ఎంత వేడిగా ఉన్నా మా ఆయన మాత్రం ఫాస్ట్గానే తినేస్తారు. నాకు ఎంత చల్లగా ఫాస్ట్గా ఇచ్చినా నేనైతే తినలేను అనమాట.
ఉన్నా
లాస్ట్గా అయితే సాస్ వేసుకొని తినడం చాలా ఎక్కువ ఇష్టం అనమాట. అది ఎప్పుడు చూసినా సాస్ సాస్ తినడం తక్కువ, సాస్ ఎక్కువ అడుగుతుంది.
లాస్యనైతే ఆ పైన ఒక టేబుల్ ఉంది, వాళ్ళు కటింగ్ చేసుకునే టేబుల్, దాని మీద అయితే కూర్చోబెట్టేసాను అనమాట. దీంతో ఎప్పుడు వచ్చినా మనస్ఫూర్తిగా తినడం ఉండదు, ఇది అది అంటూనే ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా ఒక స్పూన్ అడిగేసి ఇచ్చాను, మళ్ళీ ఇంకో ఎక్స్ట్రా ఒక ప్లేట్ కావాలంటుంది. నేను తింటాను నువ్వు తినిపించొద్దు అనేసి అంటుంది అనమాట. చెప్పాను కదా real voice over real voice పెడదామంటే పక్కన సాంగ్స్ వేసి ఉన్నారు. ఎంత ఎటకారంగా తింటుంది చూడండి, నేనే ఎటకారిస్తున్నాను అనమాట.
ఇంకా చెప్పినట్టుగానే మా ఆయన అయితే ఒక పావుగంట ముందే తినేసారనమాట.
తొర్రి
ఇంక నేనైతే నెమ్మదిగా తినుకుంటూ ఉంటే ఇంకా పని అవ్వదు అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాయి అయితే బయలుదేరిపోయాం. నేనైతే ఫ్యాన్సీ షాప్కి వచ్చాను అనమాట. చెప్పాను కదండి ఇంకా యూనిఫామ్ అయితే కుట్టుకి ఇవ్వలేదనమాట. ఇంకా అలా అనేసి నేనే స్టిచ్ చేస్తాను అనేసి అంటే మా ఆయన వచ్చేసి నీకు వచ్చేటి అనేసి అంటే నేను యూట్యూబ్లో నేను చూసి కటింగ్ చేసి స్టిచ్ చేసేస్తాను, అంత డబ్బులు నాకెందుకో ఇవ్వాలనిపించట్లేదు, నేను కుడతానులే అనేసి అంటే నీకు కుట్టగలనని నమ్మకం ఉంటే నీ ఇష్టం, కానీ ముఖం పాడు చేసేస్తావమ్మా చూసుకో అనేసి అన్నారు. లేదు లేదు నేను ఎలాగైనా కుడతాను అనేసి అన్నాను అనమాట. ఇంకా దానికి కావాల్సినవి అయితే తీసుకున్నాను, థ్రెడ్స్, సిజరు, ఇంకా బక్రం పీసులు అవేవో ఉంటాయి కదా, సో అవన్నీ అనమాట. ఈ ఇవి యూనిఫామ్కి ఏమేమి కావాలో అవి. సో కత్తెర నా దగ్గర ఉన్న కత్తెర పాత అయిపోయింది, సరిగ్గా కట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా కత్తెర కూడా తీసుకున్నాను నేనైతే. ఇంకా దాంతోపాటు రెండు జతలు చెవులు కూడా తీసుకుని అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఇంటికైతే వచ్చేస్తాము, వర్షం కూడా పడేలా ఉంది, ఇంకా లాస్ట్ తడిచిపోద్ది ఒకవేళ వర్షం కానీ ఎక్కువైందంటే అని ఇంటికి అయితే బయలుదేరిపోయామన్నమాట. చూడండి మొత్తం ఎలా ఉందో, ఇది మా ఇంటి దగ్గరలోనే మొత్తం మూసేసి ఇంచుమించు నాలుగైదు రోజుల నుండి సేమ్ పరిస్థితి అనమాట. ఇంకేమేమి కొన్నామో ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను.
ఫ్రెండ్స్ పాడే నుండి అయితే వచ్చేసామన్నమాట. చాలా టైం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా కూర అయితే వండేసాను అనమాట, పీతల కూర. సో యూనిఫామ్ వచ్చేసి కుట్టుకిద్దామని వెళ్ళాము, కానీ వాళ్ళు ఒక్కొక్క జతకి ఐదు వందలు చెప్పారు. చాలా మంది కామెంట్ చేశారు ఇది కొన్నప్పుడే నాలుగు వందలు ఒక జతకి చాలా ఎక్కువ ఎక్కువ పెట్టి కొనేశారు అనేసి అన్నారు. నేను కొంచెం వెయిట్ చేసి ఉంటే బాగుండు, స్కూల్లోనే రెడీమేడ్ అమ్ముతారంట. నేను వచ్చేసి కొంచెం తొందరపడ్డాను అనమాట. ఇప్పుడు దీనికి ఫోర్ హండ్రెడ్ అయింది, మళ్ళీ కుట్టుకి ఐదు వందలు అంట, నాలుగు వందలకి అయితే కుడతారంట, అంతకుమించి ఇంకా తగ్గదంట. సో ఇంకేం చేస్తాం, నాలుగు వందలు అంటే నాకు ఎందుకో చాలా ఎక్కువ అనిపించింది అనమాట. అలా అయితే మూడు మూడు జతలకి పన్నెండు వందలు అయిపోద్ది అనమాట. ఇంకా అలా అనేసి నేను ఎవరి దగ్గర ఇవ్వలేదనమాట, తీసుకొచ్చేసాను. ఇంకా లాస్ట్ కోసం అయితే లాస్ట్కి అయితే షూస్ అవి కొన్నాను అనమాట. చూడండి వైట్ షూ, వైట్ షూ లోపల సాక్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ షూ అనమాట. సో షూ అయితే రెండు జతలు కొనేసాను, రెండు జతలకి ఐదు వందల యాభై రూపాయలు అనమాట. ఫస్ట్ టైం కదా మనకు దీని గురించి తెలీదు కాబట్టి ఎక్కువ ఇచ్చామో తక్కువ ఇచ్చామో తెలియట్లేదు.
లాస్య కోసం అయితే హార్లిక్స్ ప్యాకెట్లు, కిస్మిస్ అనమాట, ఫిఫ్టీ రూపీస్ది. అది బాగా తింటది, మంచిది కదా హెల్త్ కూడా. మనం దీనికన్నా ఇంకేమీ ఎక్కువ పెట్టలేము. యాభై రూపాయలు బాదాము ప్లస్ యాభై రూపాయలు కిస్మిస్ అయితే కొన్నాను అనమాట. రోజుకి ఒక నాలుగు తింటారు కదా అనేసి. సో అంతే, ఇంకా లాస్య కోసం అయితే కొన్నవి. నేను వచ్చేసి ఇంకా ఒకటి డిసైడ్ అయ్యాను అనమాట, ఏదో ఒకలాగా యూట్యూబ్ లోనైనా చూసి యూనిఫామ్ అయితే నేనే కుడతాను అనేసి. సో మా ఆయనకైతే చెప్పాను, నిజంగా కుట్టగలవా లేదా అనేసి అడిగారు అనమాట. లేదు, ఇంతకు ముందు లాస్ట్ చిన్న ఉన్నప్పుడు వాళ్ళ నాన్న వచ్చేసి దాని యూనిఫామ్ లో చూడాలని ఉంది, ఏది ఒకసారి ఒక పీస్ తెస్తాను కుడతావా అని అడిగారు అనమాట. ఆ కుడతాను అనేసి అంటే వన్ మీటర్ పీస్, దానికి స్కర్ట్ షర్ట్ కూడా వస్తుంది, భలే ఉండింది అనమాట. వీలైతే ఫోటోలు పెడతాను. సో అప్పుడు జస్ట్ ట్రై చేశాను అంతే. ఇప్పుడైతే నేను కుట్టేస్తానులే, అంత డబ్బులు అయితే నాకు ఎందుకో చాలా ఎక్కువ అనిపిస్తుంది అనేసి అన్నాను. అయితే నీ ఇష్టం మరి పాడు చేసిస్తావేమో అనేసి అన్నారు, కానీ లేదు, నేను ట్రై చేస్తే ఖచ్చితంగా కుట్టిస్తాను, యూట్యూబ్లో చూసైనా సరే నేను కుడతానని చెప్పాను అనమాట. అందుకే యూనిఫామ్ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా దానికి కావాల్సినవి అయితే సిజర్ ఉంది కానీ అది పాతది అయిపోయింది అనమాట. కత్తెర ఉంది కానీ పాతది అయిపోయింది అనేసి కత్తెర ఒకటి కొనుక్కున్నాను. అండ్ ఇది వచ్చేసి దానికి కావాల్సినవి అనమాట. థ్రెడ్స్ కూడా తెచ్చేసుకున్నాను ముందే. ఓ ఇదా మదా. సో ఇవన్నీ దానికి యూనిఫామ్ సంబంధించినవి తెచ్చాను అనమాట. ఏదిలా లాస్ట్కి వచ్చేసి హోంవర్క్ చేయించాలి. అసలే దీనికి కొంచెం బద్ధకం అనమాట హోంవర్క్ విషయంలో, అందుకే ముందుకు ఫాస్ట్ గా చేయించేద్దామని నేను గావర్ గావర్ పడుతున్నాను అనమాట. చూడండి దిద్దుతుంది. లాస్ట్కి ఏంటంటే ఫస్ట్ బార్ ఏబిసిడీలో వచ్చు, టీచర్ వచ్చేసి సెకండ్ బార్ ఏబిసిడీలో హోంవర్క్ ఇచ్చారనమాట. అందుకే నేను ఇప్పుడు రాసి దిద్దిపిస్తాను దిద్దిపిస్తాను. ఇప్పుడు ఇవి ఉండిపోయాను, ఇక్కడ కూర్చో రాసే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే లాస్యకి కూర అయితే వండేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి లాస్యకి హోంవర్క్ చేయించాలి కాబట్టి ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ దీన్ని నిద్ర వచ్చింది అనుకోండి ఏడవడం స్టార్ట్ చేస్తుంది, కత్తెరలను ఏడవడం స్టార్ట్ చేస్తుంది అనమాట.
అమ్మ ఇదేంటి?
సో వీడియో అయితే అంతే. ఇంతవరకు చూస్తున్నారు అంటే నచ్చే ఉంటుంది. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ ఇలాగే మీరు సపోర్ట్ చేస్తుండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికి. బాయ్ చెప్పమ్మ, చెప్తా బాయ్ చెప్పు.
Bye bye.
వీడియో నచ్చితే లైక్ చేయమని చెప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్, సబ్స్క్రైబ్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికి.